ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవ సోదరి సోదరిమణులందరికీ tejanewstv తరఫున క్రిస్మస్ శుభాకాంక్షలు. కర్నూలు జిల్లా కోసిగి మండలంలోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఆదోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో డాక్యుమెంట్ రైటర్గా పనిచేస్తున్న వ్యక్తి కుమారుడు కోసిగి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి వచ్చి ఉద్యోగులను బెదిరించిన ఘటన మండలంలో చర్చనీయాంశంగా మారింది. సబ్ రిజిస్ట్రార్ బజారప్ప తెలిపిన వివరాల ప్రకారం ఆదోని ప్రాంతానికి చెందిన కొందరు వ్యక్తులు తాము సిద్ధం చేసుకున్న డాక్యుమెంట్ను రిజిస్టర్ చేయాలని తనపై ఒత్తిడి తెచ్చారు. అయితే ఆ డాక్యుమెంట్లో వ్యవసాయ భూమికి సంబంధించిన సర్వే నంబర్లను చూపిస్తూ వాటిపై ఇంటి రిజిస్ట్రేషన్ చేయాలని బలవంతం చేయటంతో తాను నిరాకరించారని తెలిపారు. చట్టరీత్యా ఇది నేరం కావటంతో అటువంటి రిజిస్ట్రేషన్ చేయలేమని స్పష్టం చేసినట్లు చెప్పారు. ఈ క్రమంలో ఇరు వర్గాల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. డాక్యుమెంట్లు అన్నీ తమ వద్ద ఉన్నాయని, రిజిస్ట్రేషన్ చేయకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని బెదిరింపులకు పాల్పడ్డారని రిజిస్ట్రార్ బజారప్ప మీడియాకు వెల్లడించారు. ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారులకు సరియైన రక్షణ లేకపోవడంపై స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా సంబంధిత అధికారులు తక్షణమే జోక్యం చేసుకుని చర్యలు తీసుకోవాలని మండల ప్రజలు కోరుతున్నారు.
ఊర్లో ఉన్న ఇంటికి అగ్రికల్చర్ ప్రాపర్టీ సర్వే నెంబర్ వేసి రిజిస్టర్ చేయమని చెప్పి గొడవ చేస్తున్నాడు.
ఏ ఊరు వాళ్ళు సార్ వాళ్ళు?
అతను ఆదోని, అతను రెహమాన్ కొడుకు అంటది, డాక్యుమెంట్ రైటర్ రెహమాన్ కొడుకు, ఇంకొక అబ్బాయి. వాళ్ళిద్దరు వచ్చి ఎట్లా చేయవు నువ్వు, ఎందుకు చేయవు, ఇది చేయాలా అని చెప్పి గట్టిగా ఆఫీసులో గొడవ చేసినారు మాకు. అది
మిమ్మల్ని బెదిరించినారన్నారు సార్, నిజమేనా సార్?
బెదిరించినారు. ఎట్లా చేయవు చూస్తాం నీ కథ, ఎందుకు చేయవు నువ్వు అని అంటారు. వేరే అగ్రికల్చర్ ప్రాపర్టీ సర్వే నెంబర్ను ఇంటి ఇంటి దానికి ఎట్లేస్తారు, వేయకూడదు. అది నేను చేయనని చెప్పిన. దానికి వచ్చి ఇక్కడ నీ కథ చూస్తాము, నీ అంత చూస్తామని చెప్పి పోయినారు. వాళ్ళపైన ఏదైనా ఉంటే గవర్నమెంట్కి మనం కంప్లైంట్ చేస్తాం.
సార్, ఇది రెండోసారి సార్ ఇంతకుముందు.
ఉంది కదా సార్, అప్పుడు ఆదోనే సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఉంది కదా, మళ్ళీ ఇక్కడికి వాళ్ళు ఎందుకు ఇక్కడ రావడానికి కారణం ఏం సార్ వాళ్ళు?
అక్కడే చేసుకోవచ్చు కదా. అంటే అది ఏదైనా ఉంటుంది, ప్రాబ్లం ఏమైనా ఉంటుంది, అందుకే ఇక్కడ వచ్చింటారు అట్లా. అంటే ఇక్కడ కాదు, మన మన ప్రాపర్టీ అది, యాక్చువల్గా మన ప్రాపర్టీ ఇక్కడ వీళ్ళు చేయాలా. కానీ తప్పుడు నెంబర్ వేసుకొని వచ్చి, తప్పుడు డోర్ నెంబర్ వేసుకొని వచ్చి చేసుకో చేస్తాం, చేయమంటే ఎట్లా చేస్తాం.
ఓకే.